యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ, యేసుని ప్రేమ.
స్తుతి నైవేద్యం.
Praise the Lord. ప్రియమైన వారులారా, అందరూ బాగున్నారు కదా? ఈరోజు దేవుని వాక్యం నూట పంతొమ్మిదవ కీర్తన నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు వచనాల మటుకు ధ్యానం చేద్దాం. యెహోవా, నీ కనికరములు నా యొద్దకు రానిమ్ము, నీ మాట చొప్పున నీ రక్షణ రానిమ్ము. అప్పుడు నన్ను నిందించు వారికి నేను ఉత్తరమీయగలను. ఏలయనగా నీ మాట నమ్ముకుని ఉన్నాను. నా నోట నుండి సత్యవాక్యమును ఏమాత్రమును తీసివేయకుము. నీ న్యాయ విధులను మీద నా ఆశ నిలిపి ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. మహా కృప కలిగిన మా రాజా, మీకే మహిమ ఘనతను ఆరోపిస్తున్నాం తండ్రి. నీ దాసుని నోట నీ మాట ఉంచి మీరు మాట్లాడండి. మీరు మాట్లాడితే మా అందరికీ ఆశీర్వాదం. అట్టి దీవెనకరమైన వాక్యాన్ని మాకు అనుగ్రహించమని యేసు నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, ఈ కీర్తనాకారుడు అంటున్నాడు, నీ కనికరంలో నా యొద్దకు రానిమ్ము. దేవుని యొక్క కనికరము మన యొద్దకు రావాలి అంటే మనం దేవుణ్ణి నీ కనికరాన్ని నా మీదకు పంపించు తండ్రి అని మనం దేవుణ్ణి అడగాలి. కాబట్టి దేవుని కనికరములు మనకు వస్తే నీ మాట చొప్పున నీ రక్షణ రానిమ్ము అని కూడా అంటున్నాడు. ఏంటి? నీ మాట చొప్పున నీ రక్షణ రానిమ్ము. దేవుని కనికరాలు మన దగ్గరికి రావాలి, దేవుని యొక్క రక్షణ మన దగ్గరికి రావాలి. ఎందుకంటే అప్పుడు నన్ను నిందించు వారికి నేను ఉత్తరమీయగలను. చూసారండి, దేవుని కనికరం మన మీద ఉంటే, దేవుడిచ్చే రక్షణ కూడా మన మీద ఉంటే, అప్పుడట మనము మన మీదకి వచ్చే అవమానాలు అవమానించే వారికి మనం సరైన సమాధానం చెప్పగలం.
ఒక్కోసారి ఇతరులు మనల్ని దూషించినప్పుడు మనం తిరిగి సమాధానం చెప్పలేకపోతాం. ఒక్కోసారి వాళ్ళు మనల్ని ప్రశ్నిస్తున్నప్పుడు సరైన జవాబు మనకి ఏంటి ఇవ్వలేము. కానీ కొంతమంది మాటకు మాట చక్కగా అప్పచెప్తారు. దేనివల్ల తెలుసా అండి? దేవుని కనికరం ఉండే వ్యక్తి, దేవుని రక్షణలో ఉండే వ్యక్తి అప్పటికప్పుడే దేవుడు తన ఆలోచన ఇచ్చి నిన్ను అవమానించే వారికి ఏం సమాధానం చెప్పాలో చెప్పిస్తాడు. కాబట్టి దేవుని కనికరము, ఆయన రక్షణ మన మీద ఎప్పుడూ ఉండాలి. హల్లెలూయా. అది ఉండకపోతే మనం ఎవరికి సమాధానం చెప్పలేము, తల వంచుకునే అవమానం పొందవలసిందే. కాబట్టి మనం అవమానం పొందటం దేవునికి ఇష్టం కాదు. మనం ఎవరి చేత అవమానించబడటం మంచిది కాదు. కాబట్టి దేవుని కనికరాన్ని కోరుకుందాం. ఆయన రక్షణ మన మీద ఉండేలా కూడా దేవుణ్ణి అడుగుదాం. హల్లెలూయా. చూడండి, ఏలయనగా నీ మాట నమ్ముకుని ఉన్నాను అంటున్నాడు. అవునండి, దేవుని మాటను మనం నమ్ముకుందాం. ఆయన ఏదైనా ఇవ్వగలడు. కనికరంలో ఇవ్వగలడు, దయ ఇవ్వగలడు, ప్రేమ ఇవ్వగలడు, కృప ఇవ్వగలడు, ధనం ఇవ్వగలడు, ఆరోగ్యం ఇవ్వగలడు, అన్నిటినీ సర్వసంపదలు కని ఆయన. కాబట్టి ఆయన దగ్గరున్న సమస్తమైన సంపదలను మనం అడగాలి. ఏంటి? జాలి అనేది ఒక సంపద, దయ అనేది ఒక సంపద, కనికరం సంపద, ప్రేమ సంపద, ఆ కృప సంపద. వీటన్నిటిని పొందుకుంటే ఎవడు నిన్ను అవమానించలేడు. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ ఆ మాటలు చెప్తున్నాడు. ఇంకా అంటున్నాడు, ఏలయనగా నిన్ను నేను నమ్ముకున్నాను, నీ మాట నమ్ముకున్నాను ప్రభు అంటూ నా నోట నుండి సత్యవాక్యమును ఏమాత్రమును తీసివేయకము. హల్లెలూయా. నీ న్యాయ విధుల మీద నా ఆశ నిలిపి ఉన్నాను. నీ సత్యవాక్యం నాలో ఉంది ప్రభా, ఇది ఏమాత్రం తీసివేయొద్దు. చూడండి, దేవుని యొక్క సత్యవాక్యం మన హృదయంలో ఉండాలి. ఆ వాక్యం ఉంటే మనము వాక్యాన్ని ప్రకటన చేయగలుగుతాం. దేవుని యొక్క సత్యవాక్యం. కొంతమంది అబద్ధమైన బోధలు చేస్తారు, ఎందుకంటే అసత్యమైన వాటిని నమ్ముతారు వాళ్ళు. వాక్యం దేవుడు ఏం చెప్పాడో లేకపోతే ఏమని మనల్ని బోధ చేయమన్నాడో వాటిని గ్రహించలేని అజ్ఞానులు అసత్య బోధలు చేస్తూ సంఘాన్ని పాడు చేస్తారు. కాబట్టి సత్యమైన వాక్యాన్ని బోధించాలి. సేవకులు ఉన్నారంటే సత్యమైన వాక్యాన్ని వెతికి తీసి వెలికి తీసి దానిని బోధించాలి. మన నోటిని సత్యవాక్యానికి అప్పగించుకోవాలి. అప్పుడు దేవుడు నీ నోటిని సత్యవాక్యం చెప్పేవానిగా నిన్ను అభిషేకించి వాడుకుంటాడు. ఏదో వాక్యం చెప్పేస్తున్నాం కాదండి, మంచి విత్తనం వేయాలి, సత్యమైన వాక్యమే విత్తాలి. అప్పుడు నీ సంఘము సత్యంలో ఉంటారు. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన వాళ్ళ, దీన్ని కూడా కోరుకుంటున్నట్లుగా మనం చూస్తున్నాం. నీ న్యాయ విధుల మీద నా ఆశ నిలి నిలుపుకుని ఉన్నాను. దేవుని యొక్క న్యాయ విధుల మీద మనం ఆశపడాలి. చూడండి ఎంత చక్కని మాటలో, కాబట్టి మనం ఏదో బోధ చేసేస్తున్నాం, ఏదోలా భక్తి చేసేస్తున్నాం అన్నది కాదు. అన్ని శ్రేష్టమైన వాటిని, ఉత్తమమైన వాటిని కోరుకొని ఉత్తమమైన దేవుని సేవ చేస్తూ ఉత్తమమైన విశ్వాసంగా మనం ఉంటూ దేవుని మెప్పును పొందుకోవాలి. హల్లెలూయా. నిన్ను అవమానించే వారికి సరైన సమాధానం చెప్పాలంటే దేవుని కరుణ, దేవుని దయ, దేవుని కృప నీ మీద ఉండాలి. దేవుని రక్షణ నీ మీద ఉండాలి. కాబట్టి నీవు అవమానం పొందవద్దు, అవమానం అని కూడా నువ్వు అనుకోవద్దు. అలాంటి వారు నిన్ను అవమానం చేయాలనుకునే వారికి సరైన మాటను జవాబుగా ఇచ్చే జ్ఞానమును దేవుడు నీకు ఇచ్చును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా మా తండ్రి, నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని వాక్యం ద్వారా బలపరిచిన నీ మాటలన్నిటిని బట్టి నీ నామాన్ని మహింపరుస్తూ యేసు నామమున ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్.
కాన యేసునామము పాపము పోయే శుభనామం, లోకాన యేసునామం. పరిశుద్ధమై బలియాగమై, పరిశుద్ధమై బలియాగమై, రక్షణ నొసగిన నామమిదే, మోక్షము చేర్చే నామమిదే, మధురం యేసునామం.